నీలకమలం నుండి వచ్చిన ఫోన్ శివరాజును ఆందోళనలో పడవేసింది. అయ్యో! ఉదయాన్నే ఫోన్. అన్నీ బాగానే ఉన్నాయా రాణీ? గౌరి ఆరోగ్యం బాగానే ఉందా? శివరాజు రాణి గొంతును వినగానే, తలలో రకరకాల ఊహలు పుట్టాయి. ఊహూ! గౌరి అస్వస్థంగా అనిపిస్తుందా? ఆమెకి మళ్లీ నీరసం వచ్చిందా? రాత్రి ఆమెను అస్వస్థంగా పడుకున్నప్పుడే వదిలేశాను. బహుశా ఈ ఫోన్ అందుకు సంబంధించిందా? హాయిగా నవ్వుతూ, యువరాజు గారూ! కాస్త ఊపిరి పీల్చుకోండి. మీరు ఆందోళన పడుతున్న గౌరి అక్క హాయిగా అల్పాహారం చేసి, కాలేజీకి వెళ్ళిపోయారు. రాణి, శివరాజు కలవరాన్ని ఆస్వాదిస్తూ నవ్వింది. శివరాజు తడబడిపోయాడు. ఓహ్! అలా కాదు రాణీ. నేను అనుకున్నది. అతని మాటలు ఎలా పూర్తి చేయాలో తెలియలేదు. తడబడుతూ, ఫోన్ రిసీవర్ను పక్కనే ఉన్న శేఖర్కు ఇచ్చేశాడు. అయ్యో! శివా! నువ్వు ఎందుకు నాకు ఫోన్ ఇచ్చావు? శేఖర్ ఆశ్చర్యంగా, ఫోన్ పట్టుకుని, శివరాజును చూస్తూ, హలో! హలో! ఏవండీ! మీరు ఇంకా లైన్లో ఉన్నారా? లేక నేను ఫోన్ పెట్టేయనా? రాణి కొంచెం ఎగతాళిగా. శేఖర్ నవ్వుతూ, హలో! మీరేనా రాణి? యువరాజు గారు కాదు నేను మాట్లాడుతున్నాను. నిన్న రాత్రి మీ ఇంటికి వచ్చిన డాక్టర్. ఆహం! మరి యువరాజు గారు ఎక్కడ? ఆయన వద్దని, ఫోన్ నాకిచ్చేశారు. ఏవండీ డాక్టర్ గారు! నిజం చెప్పాలంటే, ఇప్పటి వరకూ నేను యువరాజు గారుతో సరిగ్గా మాట్లాడనే లేదు. శేఖర్ నవ్వి, ఓహ్! మరి చెప్పండి. ఇంత ఉదయం ఫోన్ ఎందుకు? చిలిపిగా నవ్వుతూ, బాగా వినండి డాక్టర్ గారూ. ఇది వినగానే, మీ మిత్రుడు ఆనందంతో గబ్బిబ్బి అవుతారు. అది ఎలా? అది యువరాజు గారుతోనే చెప్పాలి. శేఖర్, నవ్వుతూ, శివరాజు వైపు, సరే, మరి మీ యువరాజు గారుకు ఫోన్ ఇస్తున్నా. రాణీ! ఏమిటి విషయానికి? శివరాజు, గుండెల్లో నరాలు బిగించుకున్నట్టుగా ప్రశ్నించాడు. దాదీమ్మ గారు, ఈ మధ్యాహ్నం భోజనానికి సుమతి అమ్మ గారిని, దుర్గా జీజీ గారిని నీలకమలంకి ఆహ్వానించారు. ఇచ్చింత కలవరంగా, మాట్లాడటం ఆపింది రాణి. ఆహ్వానం ఎందుకు? దాది అమ్మగారు, మీ పెళ్లి విషయాన్ని ముందుకు తీసుకురావాలని అనుకుంటున్నారు. రాణి ఉల్లాసంగా నవ్వుతూ చెప్పింది. తడబడి, ఓ రాణీ! నువ్వు నన్ను ఒక్క క్షణం భయపెట్టావు. చిలిపిగా, కేవలం కొన్ని రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి యువరాజు గారూ. తయారుగా ఉండండి. తడబడుతూ, ఓ రాణీ! నువ్వు ఇంకో మాట అనకు. ఇంతలో శేఖర్ నవ్వుతూ, మరి రాణీ! నువ్వు నన్నేమని పిలుస్తావు? ఫోన్ స్పీకర్ మోడ్లో పెట్టి, కాస్త ఎగతాళిగా ప్రశ్నించాడు.
రాణి ఆశ్చర్యంగా, ఏంటి? సరే, సమాధానం చెప్పండి రాణి. తడబడుతూ, నాకు ఆలస్యం అవుతోంది. అంత పెద్ద ప్రశ్న కాదు. నేను మిమ్మల్ని డాక్టర్ గారేనంటాను. ఇంకా ఏమీ ఆశించకండి. యువరాజు గారు, డాక్టర్ గారు, ఖమ్మాఘణి. రాణి ఫోన్ పెట్టేసింది. రాణి నడుచుకుంటూ, అయ్యో, యువరాజు గారు చాలా అమాయకంగా ఉన్నారు. కాని వారి మిత్రుడు మాత్రం కంచికి వంకాయ కలిపినట్టున్నారు. శివరాజు శేఖర్ను గమనిస్తూ, శేఖర్, ఇది అవసరమా? రాణి మొదట నిన్ను ఆటపట్టించింది కదా. ఇప్పుడు నేను కాస్త గెలిచాను. శివరాజు నవ్వుతూ, అవును, నువ్వు నిజంగా గెలిచావు. శేఖర్ నవ్వుతూ, ఏం చేయను శివరాజూ, ఇదే నా బలం. ఓహ్, శివరాజు, నిజంగా చెప్పాలంటే రాణి అక్కగారు కాస్త వెరైటీ. అంటే మామూలు అమ్మాయిలా కాదు. అసలు పూర్తి అహంకారంతో ఉన్నట్టుగా ఉంది. శేఖర్ చిలిపిగా నవ్వుతూ, ఇలాంటి అమ్మాయిలను ఆకట్టుకోవాలంటే కష్టం. కానీ కష్టం మజానే. శివరాజు కఠినంగా, శేఖర్, ఓ విషయానికి గుర్తుంచుకో. రాణి అహంకారం కాదు, అది ఆమె గౌరవం. ఆత్మసంభ్రం. ఆమె ఆత్మగౌరవాన్ని ఏమాత్రం దెబ్బతీయకూడదు. శేఖర్ నవ్వుతూ, అయ్యో శివా, ఇంకా పెళ్లి కాకుండానే అక్కయ్యకు మద్దతుగా నిలిచిపోతున్నావా? శివరాజు గంభీరంగా, నేను కేవలం నిజం చెబుతున్నా. శేఖర్ నవ్వుతూ, సరే, సరే, నీవు గంభీరంగా ఉన్నావంటే గంభీరంగానే ఉంటాను. గడబిడగా, ఇప్పటికి క్లినిక్కి వెళ్ళాలి. కానీ తర్వాత రాణితో సీరియస్గా మాట్లాడాలి. శివరాజు తన కేబిన్లోకి వెళ్ళి దుర్గా అక్కకి కాల్ చేశాడు. ఈ మధ్యాహ్నం నీలకమలకి రమ్మని అమ్మగారికి మరియు నీకు ఆహ్వానం పంపారు. ఆఫీసులో పనిలో నిమగ్నమైన శివరాజు కొద్దిసేపటి తర్వాత తన పియర్ను పిలిచాడు. ఈరోజు ప్రెజెంటేషన్కు అవసరమైన బ్లూ ప్రింట్ రెడీ అయిందా? పియర్ తడబడుతూ, సార్, కేబిన్ నెం.2 ఉదయం నుంచి తెరవలేదు. ఆశ్చర్యంగా, ఏమిటి? కేబిన్ తెరవలేదా? పూర్తి వివరాలు చెప్పు. పియర్ తలదించుకుని, సార్, నేను ఆఫీసులో చిన్న ఉద్యోగినే. శివరాజు లోలోపల భయపడుతూ, అర్థమైంది. సరే, నువ్వు వెళ్ళు. శివరాజు తన టేబుల్పై చేతులు మోపి, లోపల ఏదో ఆలోచిస్తూ, రాఘవ ప్రాజెక్ట్ బ్లూప్రింట్ ఇంకా అందించలేదా? తన ల్యాప్టాప్ను తెరిచాడు. రాఘవే ఈ పని చేయాల్సింది. కానీ అసలు ఎందుకు ఆలస్యం చేస్తున్నాడు? దాదాపు గంటపాటు శివరాజు తన పనిలో నిమగ్నమైపోయాడు.
నీలకమలం నుంచి వచ్చిన కాల్ శివరాజును ఆలోచనలో పడేసింది. ఉదయం ఉదయం ఫోన్. ఏం జరిగింది రాణి? గౌరి బాగున్నదా? శివరాజు కాస్త ఆందోళనగా అడిగాడు. రాణి నవ్వుతూ, యువరాజా, కొంచెం ఊపిరి పీల్చుకోండి. మీరు ఆందోళన పడుతున్న గౌరి అక్క ఎప్పటికే అలానే కాలేజ్కి వెళ్ళిపోయారు. శివరాజు స్వల్పంగా తడబడిపోయాడు. ఓహ్, ఆం, అసలు ఇది. అతని మాటలు తడబడుతున్నాయనే అనిపించి, ఫోన్ రిసీవర్ను పక్కన నిలబెట్టిన శేఖర్ నవ్వుతూ అన్నాడు. శివా, ఒక్క ఫోన్కే నీ మనసు తల్లడిల్లిపోతుందా? అసలు ఎవరు పెళ్ళికొడుకు? నువ్వా, లేక నేను? శివరాజు గంభీరంగా, నిజానికి రాణి. ఏమిటో మాకు చెప్పండి. రాణి నవ్వుతూ, దాదీ అమ్మగారు ఈ మధ్యాహ్నం భోజనానికి సుమతి అమ్మగారు, శివ తల్లి, దుర్గ అక్క, శివ అక్క, ఇద్దరినీ నీలకమలంకు ఆహ్వానించారు. శివరాజు ఊహించని నిజం. దాదీ అమ్మగారు ఎందుకింత త్వరగా? ఆమె ప్లాన్ ఏమిటి? రాణి చిన్న పాజ్ తీసుకుని, అందుకే. ఇప్పుడు మీరు చాలా పెద్ద వార్త వినబోతున్నారు. మీ పెళ్లి ప్రణాళిక త్వరగా జరిగేలా చేస్తారని చెప్పారుగా. శివరాజు అవాక్కయ్యాడు. ఏం, పెళ్లి వేగవంతం చేయాలని అనుకుంటున్నారా? రాణి నవ్వుతూ, అవును. మీరు సిద్ధంగా ఉండండి కున్వర్ సా. ఇక మీ పెళ్లి ఖరారు. శేఖర్ నవ్వుతూ, అవును. ఇక నుంచి మీకు కాబోయే జామాత అవతారం. శివరాజు ముఖం చుక్కుమన్నాడు. ఈ రాణి నన్ను ఆటపట్టించడానికి కాస్త ఎక్కువే చేసిందిగా. శేఖర్ చిలిపిగా, రాణీ, మరి నన్ను ఏమంటావు? రాణి వెంటనే, మీరు డాక్టర్ సాహెబ్. శేఖర్ నవ్వుతూ, ఓహ్, అంతేనా? ఇంకేమీ లేదూ? రాణి వెనకడుగు వేసి, నాకు ఆలస్యం అవుతోంది. బై. ఫోన్ పెట్టేసింది. శేఖర్ నవ్వుతూ, నన్ను హర్ట్ చేసిందిగా. అప్పటికి నీలకమలంలో సుధమ్మ గారు, గౌరి అమ్మమ్మ, అన్ని ఏర్పాట్లు చెయ్యడం మొదలుపెట్టారు. సుమతి తల్లి, దుర్గ అక్క, అందరూ నీలకమలంకు చేరుకున్నారు. సుధమ్మగారు వారి స్వాగతం చేసి, వారిని కూర్చోబెట్టారు. బావుంది. మరి ఇప్పుడు ఏం జరుగబోతోందో చూడాలి.